ఎన్నికల్లో NDA కూటమి గెలుపే లక్ష్యంగా ఉమ్మడి అనంతపురం జిల్లాలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు ఎన్నికల ప్రచార ఢంకా మోగించారు. తొలి జాబితాలో ప్రకటించిన 9 మంది అభ్యర్థులు, వారి కుటుంబ సభ్యులు ప్రచారంలో దూసుకెళ్తున్నారు. వైకాపా అరాచకాలు, సహజ వనరుల దోపిడీ, బడుగు బలహీన వర్గాలతో పాటు నిరుద్యోగులను సీఎం జగన్ మోసం చేసిన తీరు ప్రచారాస్త్రాలుగా దూసుకుపోతున్నారు.
ఉమ్మడి అనంతపురం జిల్లాలో తెదేపా అభ్యర్థుల ప్రచారం ఊపందుకుంది. తాడిపత్రి తెలుగుదేశం అభ్యర్థిగా మరోసారి జేసీ అస్మిత్ రెడ్డికి అధిష్టానం టికెట్ కేటాయించింది. వైకాపా ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్దారెడ్డి అక్రమాలపై 5 ఏళ్లుగా పోరాడుతున్న జేసీ వర్గం నియోజకవర్గంలో ప్రతి గడపకు వెళ్లి తెదేపాకు ఓటు వేయాలని అభ్యర్థిస్తున్నారు. సింగనమల అభ్యర్థి బండారు శ్రావణి అసమ్మతి నేతలందరినీ కలుపుకుని ప్రచారంలో ముందుకు సాగుతున్నారు. 2019 ఎన్నికల్లో శ్రావణి ఓటమి చెందాక ఆలం నర్సానాయుడు, ముంటిమడుగు కేశవరెడ్డిలతో తెదేపా అధిష్టానం అక్కడ ద్విసభ్య కమిటీని ఏర్పాటు చేసింది. వీరంతా 5 ఏళ్లపాటు నియోజకవర్గంలో విస్తృతంగా కార్యక్రమాలు నిర్వహించారు. బండారు శ్రావణికి మరోసారి టికెట్ కేటాయించడంతో ద్విసభ్య కమిటీ సభ్యులతో కలిసి ఆమె ప్రచారాన్ని వేగవంతం చేశారు.
చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఎటువంటి కరెంటు కోతలు లేకుండా మేమంతా కూడా హాయిగా బతకడం జరిగింది. ఈ ప్రభుత్వం వచ్చినాక కరెంటు సమస్యలు ఉన్నాయి, నీటి సమస్య ఇంకా అధికంగా ఉన్నప్పటికీ కూడా అధికారులు ఎవరు కూడా పట్టించుకొని విధంగా ఉన్నారు. స్థానిక ఎమ్మెల్యే అందుబాటులో లేని పరిస్థితి ఉంది. ఇక్కడ కూడా ఈ మండలంలో ఉన్న లీడర్లు కానీ నాయకులు కానీ ఎవరికి కూడా మేము ఏమి చెప్పుకోలేని పరిస్థితిలో ఉండి మేము గ్రామాల్లో కూడా ఇబ్బందులు పడతా ఉన్నామని కూడా ప్రజలు సైతం బయటికి వచ్చి చెప్పడం చాలా బాధాకరము. వాళ్ళు కూడా వ్యక్తం చేసి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే తప్పించి వాళ్ళ భవిష్యత్తు బాగోదు అని కూడా వాళ్ళందరూ కూడా చెప్పడం జరుగుతూ ఉంది.
కళ్యాణదుర్గం టికెట్ దక్కించుకున్న అలిమినేని సురేంద్రబాబు కార్యకర్తలతో రోజువారీ సమావేశాలు నిర్వహిస్తూ ప్రచారంతో దూసుకుపోతున్నారు. వైకాపా గాలిని తట్టుకుని గత ఎన్నికల్లో సత్తా చాటిన ఉరవకొండ తెదేపా ఎమ్మెల్యే పయ్యావుల కేశవ్ కూటమిని అధికారంలోకి తీసుకురావాలనే లక్ష్యంతో రెట్టించిన ఉత్సాహంతో ప్రచారం చేస్తున్నారు. పయ్యావుల కుమారులు విక్రమసింహ, విజయసింహ వేర్వేరుగా గ్రామాలకు వెళ్లి తమ తండ్రిని ఆశీర్వదించాలని ఓటర్లను అభ్యర్థిస్తున్నారు. రాయదుర్గం తెదేపా అభ్యర్థి కాలవ శ్రీనివాసులు 2019లో ఓడినా నిత్యం ప్రజల్లోనే ఉంటూ 5 ఏళ్లుగా పార్టీ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు.
నారా చంద్రబాబు నాయుడు గారి దగ్గరకున్న నాకున్న ప్రేమ, అభిమానం నిధుల రూపంలో వరదై పారింది రాయదుర్గంలో. మరి నువ్వేం చేసావు మెట్టుగోవింద రెడ్డి అని నేను అడుగుతా ఉండా. 5 ఏళ్ళు ఎమ్మెల్యే, 6 ఏళ్ళు ఎమ్మెల్సీ, 3 ఏళ్ళు ఏపీఐఐసీ చైర్మన్, ఒక 5 పనులన్నా చేసావా చెప్పుకోవడానికి? నీ అంత చెత్త మనిషి, నీ అంత అసమర్థుడు, నీ అంత పనికిరానోడు, నీ అంత పనికిమాలినోడు ఎవరన్నా ఉంటారా మెట్టుగోవింద రెడ్డి? నీకు ఎందుకయ్యా రాజకీయాలు?
శ్రీ సత్యసాయి జిల్లా రాప్తాడు నియోజకవర్గంలో మాజీ మంత్రి పరిటాల సునీతకు ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. వైకాపా ఎమ్మెల్యే తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి వైఫల్యాలు, అక్రమాలను ప్రజలకు వివరిస్తూ ఆమె ప్రచార వేడిని పెంచారు. కదిరి టికెట్ దక్కించుకున్న కందికుంట యశోదాదేవి తన భర్త వెంకటప్రసాద్తో కలిసి గ్రామాల్లో విస్తృతంగా ప్రచారం చేస్తున్నారు. పెనుకొండలో సవిత, పుట్టపర్తిలో పల్లె సింధూరారెడ్డి ఇంటింటికి వెళ్లి సూపర్ 6 పథకాలను వివరిస్తూ కూటమికి ఓటు వేసి గెలిపించాలని కోరుతున్నారు.
గ్రామాల్లో కనీసం త్రాగునీరు కూడా లేవు. ఏదైతే చంద్రబాబు నాయుడు గారు మినరల్ వాటర్ ప్లాంట్ పెట్టారో అది మెయింటెనెన్స్ కూడా లేదని చెప్పి ఎక్కడ చూసినా ఇది చంద్రబాబు నాయుడు గారు వేసిన రోడ్డు, ఇది లోకేష్ బాబు గారు వేసిన ఎల్ఈడి బల్బులే తప్ప ఇక్కడ అభివృద్ధి శూన్యం అంటూ ప్రజలు స్వచ్ఛందంగా వైసీపీకి ఓటేసిన వారు కూడా స్వచ్ఛందంగా వచ్చి మేము వైసీపీకి ఓటేసిన తప్పు జరిగింది, ఇంకా వెయ్యము, మేము చంద్రబాబు నాయుడు గారు అయితేనే ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అవుతానే ఈ రాష్ట్రం బాగుపడుతుందని తెలుసుకొని చాలామంది స్వచ్ఛందంగా వచ్చి నన్ను కలిసిపోతున్నారు. మేము ఖచ్చితంగా గెలవబోతున్నాం. తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉమ్మడి ప్రభుత్వాన్ని ఫామ్ చేయబోతున్నాం.
వైకాపాను గద్దెదించి రాష్ట్రంలో మరోసారి కూటమి జెండా ఎగురవేయాలనే లక్ష్యంతో అభ్యర్థులు ఇప్పటికే ప్రచార ఢంకా మోగించగా మరికొందరు కథన రంగంలోకి దూకేందుకు సంసిద్ధమవుతున్నారు.